మండల కేంద్రంలో గణేష్ మండపాల నిర్వాహకులతో సమావేశాన్ని నిర్వహించింది. Police station S I Sircilla Ashok Kumar గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ మొగిలి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాది ఇల్లందికుంట మండలంలోనే మండలంలోనే నాలుగు కేసులు నమోదయ్యాయని గుర్తు చేస్తూ ఈ సంవత్సరం అప్రమత్తంగా ఉండాలని మండపాల నిర్వాహకులను హెచ్చరించారు. ముఖ్యంగా విద్యుత్ తంతులో మైకుల వినియోగంలో జాగ్రత్తలు పాటించాలని, ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే మైకులు వినియోగించాల్సిందిగా సూచించారు. అలాగే నిమజ్జన కార్యక్రమాలు రాత్రి వేళల్లో కాకుండా సమయానికి పూర్తి చేయాలని, చెరువుల్లోకి దిగేవారు ఈతను బాగా తెలిసిన వారే కావాలని సూచించారు. అనుమానాలు సమస్యలు ఉంటే పోలీసులను సంప్రదించాలని సీఐ తెలిపారు. ఈ సమావేశంలో మండలంలోని గ్రామాల గణేష్ మండపాల నిర్వాహకులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు మండపం వేసుకున్నప్పటి నుండి నిమజ్జనం వరకు ప్రతిరోజు వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ మండపం యొక్క సెక్యూరిటీ కానీ, అక్కడ వాడికి వచ్చే భక్తుల యొక్క బాగోగులు, వాళ్ళ రక్షణ చూసుకోవడం, ఇవి గురించి చెప్పడం అయింది. దీనికి మేము ఏంటంటే మండలాన్ని మొత్తం క్లస్టర్లుగా విభజించాము. ఒక్కొక్క కానిస్టేబుల్కు ఒక రెండు రెండు మూడు మూడు విలేజ్లు క్లస్టర్లుగా విభజించి వారికి ఆ మండపాల సూపర్వైజింగ్ బాధ్యత అప్పగించాము. వారు ప్రతిరోజు మార్నింగ్, ఈవినింగ్, నైట్ ఆ మండపాలన్నీ విజిట్ చేసి అక్కడ వాళ్ళతోటి ఆర్గనైజర్ తోటి ఎప్పటికప్పుడు టచ్లో ఉంటారు. మరియు ఆర్గనైజర్లు కూడా పోలీసు వారు సహకరించి ఈ ఎలాంటి విద్యుత్ ప్రమాదాలు కానీ లేకుంటే అగ్ని ప్రమాదాలు కానీ జరగకుండా చూసుకోవాలి.
ఎక్కువ సౌండ్, మనం వినలేని సౌండ్ను రిలీజ్ చేస్తుంది. అంటే మన మనిషి ఈ లెవెల్ ఆఫ్ సౌండ్ను మాత్రమే వినగలుగుతాడు అనేది ఒకటి ఉంటుంది. ఆ లెవెల్ దాటిపోయింది అనుకో మనకి షాక్ షాక్ గురవుతుంది మన బ్రెయిన్. షాక్ గురైపోయి ఏమవుతుంది అంటే ఇమీడియట్గా హార్ట్ ఫంక్షన్ ఫెయిల్ అవుతుంది. బ్రెయిన్ షాక్ గురైందంటే ఆ హార్ట్ ఫంక్షన్ ఫెయిల్ చేస్తుంది. ఇమీడియట్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యి కింద పడిపోతాడు. చాలా మటుకు మనం వీడియోలలో చూసింటాం, వాట్సాప్లలో చూసింటాం, భరతులా డ్యాన్స్ చేస్తూ కుప్ప కూలిపోయిండు, వింటామా? కానీ ఆ మండపం దగ్గరికి లేడీస్ ఎట్లా వస్తారు కదా అని చెప్పేసి వేరే చిల్లర చిల్లరగాళ్ళు వస్తారు. ఈవిటీజింగ్ గ్యాంగ్ ఈవిటీజింగ్ గ్యాంగ్ వస్తారు, కామెంట్లు చేస్తారు వెనక నుంచి వెళ్ళి ముందర నుంచి వెళ్ళి పోతా ఉంటే లేడీస్ పోతా ఉంటే నడుచుకుంటూ పోయినా పూజకు వచ్చినా కామెంట్లు చేయడం, సైగలు చేయడం, ఇలాంటివి చేస్తారు. అలాంటివి చేస్తే మనకు మంచిది కాదు. మహిళలకు ఫస్ట్ ప్రాధాన్యత. ఆ మహిళలు ఎవరు? మనోలే, మన అక్కనో, మన చెల్లెనో, మన వదిననో, మన అమ్మనో, చిన్నమ్మనో, మనోలే, మన ఇంటి.